నమస్తే, welcome back to our channel SLS fashion world. Day 2 Navaratri special collection అయితే తీసుకొచ్చాను. యూనిఫామ్ శారీస్. యూనిఫామ్ శారీస్ అంటే ఏంటి అంటారా? ఇప్పుడు మనకి విజయదశమి కదా, నవరాత్రులకి ప్రతిరోజు మన టీం మెంబర్స్ అందరూ ఒకే శారీ వేసుకోవాలి అనుకుంటే వాటిని యూనిఫామ్ శారీస్ అంటాం అనమాట. ఫుల్ కలెక్షన్ ఉంటుంది, ఫుల్ స్టాక్ ఉంది, రెడీ టు డిస్పాచ్. ఎవరికి కావాలి అన్నా మంచి ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాము. దీంతో పాటుగా కలర్స్ చూపిస్తున్నాను అండ్ డిఫరెంట్ ప్యాటర్న్స్ కూడా చూపిస్తున్నాను. ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. వెబ్సైట్లో వీలైతే పెట్టేస్తానండి, వెబ్సైట్ త్రూ కూడా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. జ్యువెలరీ అండ్ శారీస్ అయితే మంచి ఆఫర్ సేల్లో ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. ఈ శారీస్ ఎలా కావాలన్నా ఆర్డర్ చేయాలి అన్నా తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్, దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ పెట్టారనుకో డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా ఇదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్. అండ్ డైరెక్ట్గా వచ్చేసి శారీ, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ మీకు ఏది కావాలి అన్నా తీసుకెళ్ళొచ్చండి. అండ్ అడ్రస్ వచ్చేసి తెలుసు కదా, హైదరాబాద్ SLS fashion world అని టైప్ చేశారో కరెక్ట్గా మన లొకేషన్కి వచ్చేస్తుంది, డైరెక్ట్గా వచ్చేసేయచ్చు గూగుల్లో. అలా కాదు అడ్రస్ కావాలి అంటే old Alwal, Jonnabanda road, Suryanagar, Ambedkar statue opposite అండి. అంబేద్కర్ స్టాచ్యూ అనగానే చాలా వరకు కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇక్కడ దగ్గరలో ఐజీ సర్కిల్ దగ్గర ఒక అంబేద్కర్ స్టాచ్యూ ఉంది, అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి కన్ఫ్యూజ్ అవుతున్నారంట. సో అందుకనే క్లియర్గా చెప్తున్నాను, హైదరాబాద్ SLS fashion world అని టైప్ చేసినా ర్యాపిడో వాళ్ళకి చెప్పినా ఇక్కడికి వచ్చేస్తారు, ఇబ్బందే లేదు మీకు. అండ్ ఆంధ్రాది కూడా same, Andhra SLS fashion world అని కానీ, కావలి SLS fashion world అని కానీ టైప్ చేసినా డైరెక్ట్ మన స్టోర్ దగ్గరికి తీసుకెళ్తుంది, అక్కడికి వెళ్ళొచ్చు. ఆంధ్రాలో అయితే నెల్లూరు డిస్టిక్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన మన స్టోర్ ఉంటుంది. అక్కడికి కావాలి అన్న వెళ్ళి ఇక్కడికైనా వచ్చి ఎక్కడ కావాలని తీసుకెళ్ళచ్చు. అండ్ దసరా ఆఫర్ సేల్ నడుస్తుంది నిన్నటి నుంచి, సో డైరెక్ట్గా వచ్చేసి తీసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ నేను నెక్స్ట్ సెట్ చూపిస్తున్నాను. లక్ష్మీదేవి అమ్మవారితోటి పక్కా బడ్జెట్లో మంచిగా గోల్డ్ కలర్లో ఉండే నెక్ సెట్ అనమాట. కాసుమాల అని చెప్పాలి. పూర్తి కాంబో సెట్ కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాం, పక్కా బడ్జెట్లో ఉంది కాంబో సెట్ కూడాను. అండ్ లేదు ఇట్లా విడివిడిగా కావాలి అన్న ప్రొవైడ్ చేస్తాం, షార్ట్ కావాలి అన్న లాంగ్ కావాలి అన్న అన్నీ క్లియర్గా స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాం, చూడొచ్చు. షార్ట్ కూడా విత్ ఇయర్ రింగ్స్తో వస్తుంది. కలర్ అచ్చంగా గోల్డ్లోనే ఉంటుంది. బడ్జెట్లో నెక్స్ట్ సెట్లు తీసుకురండి, గోల్డ్ కలర్లోనే ఉండాలి అని అడిగారు. సో అందుకని పక్కా బడ్జెట్లో నెక్స్ట్ సెట్ తీసుకొచ్చాను, అచ్చంగా గోల్డ్ కలర్లోనే ఉంటుంది. ఇలా వచ్చేస్తుంది, ఎప్పట్లాగే మైక్రో ప్లేటెడ్లోనే వస్తుంది ఇయర్ రింగ్స్. అండ్ ఇది ఇలా చూడండి ఎంత బాగుందో నెక్స్ట్ సెట్ అయితే. కాసుమాల ఇలా వచ్చేస్తుంది అనమాట. అండ్ లక్ష్మీదేవి అమ్మవారు ఎంత బాగుందో చూడొచ్చు. పెద్దదిగా ఉంటుంది, అంటే మరీ పెద్దదిగా కాదు, మీడియం సైజులో డాలర్ వచ్చేస్తుంది. ఇప్పుడు నేను పెట్టుకున్నానా సేమ్ అండి. సింపుల్గా ఒక్కటి పెట్టుకొని వెళ్ళి ఈ ఇయర్ రింగ్స్ పెట్టుకున్నా చాలా బాగుంటుంది. డౌన్లో మనం బ్లాక్ బెడ్స్ కూడా వేసుకోవచ్చు. లేదు ఇలా సెట్ వైజ్ వేసుకుందాము అనుకుంటే ఇలా సెట్ వైజ్ తీసుకున్నా చాలా బాగుంది. పక్కా బడ్జెట్లో జస్ట్ 999 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంది కదా 999 ఫ్రీ షిప్పింగ్లో. ఇది చాలా అంటే చాలా హైలైట్. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇలా వచ్చేస్తుంది. ఇది షార్ట్, సేమ్ దీంట్లోనే లాంగ్. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా సేమ్ లాంగ్. రెండింటికి ఇయర్ రింగ్స్ వస్తాయి. షార్ట్కి వస్తుంది ఇయర్ రింగ్స్, లాంగ్కి వస్తుంది. విడివిడిగా తీసుకుంటే, కాంబోగా తీసుకుంటే మాత్రం ఒకే సెట్ ఇయర్ రింగ్స్ వస్తాయి కాంబోకి మాత్రం. అది మళ్ళీ రెండింటికి వస్తాయి అనుకున్నాము అనద్దు, కాంబో అంటేనే ఒకే సెట్కి వస్తాయి అన్నమాట. చాలా బాగుంది. లాంగ్ సేమ్ యాజ్ it ఈజే లాంగ్లో ఉందన్నమాట. సేమ్ గోల్డ్ కలర్లోనే ఉంటుంది, మైక్రో ప్లేటెడ్లోనే ఉంటుంది. దాని వైజ్ అసలు ఇబ్బంది లేదు.
కదా ఈరోజు సాటర్డే అయిపోయా.
అండ్ ఫినిషింగ్ చూడండి ఎలా ఉంది అని చెప్పేది. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. మంచిగా బడ్జెట్లో సూపర్ హైలైట్ ఫినిషింగ్ అనాలి. చాలా అంటే చాలా బాగుంది. అచ్చంగా గోల్డ్ కలర్లోనే ఉంటుంది.
టైం అయిపోయిందని ఇక్కడ
ఎక్కడ కూడా కార్వింగ్ కానీ ఫినిషింగ్ కానీ డిఫరెన్స్ రాలేదు చూడొచ్చు. మనం పెట్టే వర్త్కి అయితే సూపర్ హైలైట్. కేవలం దసరా ఆఫర్లో వచ్చేస్తుంది అదైతే, చాలా బాగుందన్నమాట. అండ్ బ్యాక్ సైడ్ ఇలా అన్నీ కూడా high end quality, quality wise అసలు ఇబ్బంది లేదు. మోడల్ చూడొచ్చు ఎంత మంచిగా ఉంది మోడల్ అని చెప్పేది, చాలా బాగుంది. విత్ ఇయర్ రింగ్స్ వస్తుంది నెక్ సెట్కి అండ్ లాంగ్ సెట్కి రెండింటికి కూడా విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. రెండింటికి రెండు సపరేట్ ఇయర్ రింగ్స్ వస్తాయి రెండు సెట్లకి. కాంబోగా తీసుకుంటే ఒక్క ఇయర్ రింగ్ మాత్రమే, అంటే ఒక సెట్ మాత్రమే ఇయర్ రింగ్స్ వస్తాయి అన్నమాట. కాంబోగా తీసుకున్నారో ఇయర్ రింగ్స్ ఒక సెట్టే వస్తుందండి. సో సెట్ వైజ్ కావాలి కాంబోగా అంటే కాంబోగా తీసుకోవచ్చు. మంచి ఆఫర్ సేల్లో వస్తుంది. ఈవెన్ లాంగ్ సెట్ మాత్రమే ఈ ప్రైస్లో వస్తుంది, అలాంటిది కాంబోనే వచ్చేస్తుంది ఇక్కడ. అండ్ షార్ట్ కావాలి ఓన్లీ, లాంగ్ కావాలి ఓన్లీ అన్న ప్రొవైడ్ చేస్తాము. ఇప్పుడు వచ్చేసి శారీస్. ఇప్పుడు నేను వేసుకున్నాను సేమ్ శారీ అండి, మంగళగిరి చెక్ శారీస్ హైలైట్ ఉంది. మెయిన్ ఈ బ్లౌజ్ అండి, శారీలో బ్లౌజే సీక్వెన్ వర్క్ వస్తూ బెనారసీ బ్లౌజ్ ఎంత బాగుందో చూడొచ్చు. పట్టు బ్లౌజ్ మనకి బెనారసీ పట్టు చాలా బాగుంటుంది. బ్లౌజ్ అయితే నేను ఇలా కస్టమైజ్ చేసుకున్నాను. మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్న చేసిస్తాను. ఇంకొకటి ఏంటంటే చాలా వరకు స్టోర్కి వచ్చి మీ దగ్గర ఉండే శారీస్ మీవి మాత్రమే చేస్తారా, మా చేయరా అని చాలా వరకు అడుగుతున్నారు. మీ శారీస్ డైలీ వేర్ శారీస్ ఉన్నా తీసుకురావచ్చు, హ్యాపీగా మేము చేసేస్తాం. ఏదైనా చేసేస్తాం, మీదైనా చేసేస్తాం, మావైనా చేసేస్తామండి. ఫస్ట్ నేను వేసుకున్న సేమ్ శారీ అండి. శారీ లుక్ ఒక్కసారి ఇలా చూడండి ఎంత బాగుందంటే. మళ్ళీ శారీ మొత్తం కూడా గోల్డ్ కలర్ లైన్స్ వచ్చి ఉన్నాయి. జరీ వీవింగ్ బార్డరే కాకుండా ఇలా చూడొచ్చు, మొత్తం గోల్డ్ కలర్ లైన్స్, అక్కడక్కడ గోల్డ్ కలర్ బొటీస్ కూడా వచ్చున్నాయి. శారీ అయితే సూపర్ హైలైట్, దానికి తగ్గట్టు బార్డర్ అండి ఎంత హైలైట్ ఉందో. గ్యాప్ బార్డర్ ఇచ్చేసి మిడిల్లో ఎలిఫెంట్ అండ్ పీకాక్తో హైలైట్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇలా బార్డర్ పై వైపు సూపర్ ఉంది. దానికి తగ్గట్లుగానే బ్లౌజ్ అండి. ఇప్పుడు నేను వేసుకున్నాను సేమ్ బ్లౌజ్, ఎంత బాగుందో హ్యాపీగా, చాలా చాలా బాగుంది బ్లౌజ్ అయితే. ఇది చూడొచ్చు ఎంత మంచిగా ఇచ్చున్నారు అని. మనం ఈవెన్ పట్టు శారీస్ కూడా యూస్ చేసేసుకోవచ్చు ఈ బ్లౌజ్. సీక్వెన్ వర్క్, బెనారసీ పట్టు క్లాత్ అండ్ జెరీ బూటీస్ తోటి సూపర్ హైలైటే కాదా చెప్పండి, చాలా బాగుంది. సేమ్ టైం పళ్ళుకి టెసల్స్ కూడా వేయించాను. పళ్ళుకి చాలా వరకు మీరు గమనించవచ్చు, ఈ టెసల్స్ అందరికీ రావు, అందరు వేయించరు. బట్ నేను స్పెసిఫిక్గా చెప్పి మరీ చేయించుకుంటానండి. టెసల్స్ కావాలి ఎక్స్ట్రా పేమెంట్ ఇచ్చి మరీ. అండ్ క్వాలిటీ వైజ్ కూడా అసలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వను, మంచి the best quality తీసుకుంటాను. ఇది అయితే సూపర్ ఎలిగెంట్, ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది. హైలైట్ అంటే హైలైట్ ఉందండి. అండ్ బ్యాక్ సైడ్ అంతా కూడా ఇలా వచ్చేసింది, బ్యాక్ సైడ్ అంతా కూడా ఇలా వచ్చేసింది అనమాట. సూపర్ హైలైట్ శారీ వచ్చేసి మొత్తం శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి జెరీ లైన్స్ తోటి చిన్న చిన్న బుటీస్తో వస్తుంది. పై వైపు కూడా ఇలా వచ్చేస్తుంది. మనం lehengas and long frocks customize చేసుకోవాలి అన్న చేసేసుకోవచ్చు. సూపర్ హైలైట్ ఉంటుంది. దానికి తగ్గట్లుగానే బ్లౌజ్ నేను వేసుకున్న same as it is sari అండి. అసలు ఎంత బాగా ఉందో చూడొచ్చు మనం వేసుకుంటే. లుక్ వైజ్ అయితే సూపర్. ఫుల్ లుక్ చూపిద్దాము అంటే నాకు పాసిబుల్ అవ్వట్లేదు, లేదంటే ఫుల్ లుక్ చూపించేసేదాన్ని. అండ్ నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్, సేమ్ దీంట్లోనే లావెండర్ విత్ పింక్ కలర్ అండి. పర్పుల్ లావెండర్ కాదు, పర్పుల్ విత్ పింక్. ఎంత బాగుంది కలర్ కాంబినేషన్, బాగుంది కదా. ఇలా వచ్చేస్తుంది purple and with pink border తోటి. ఎంత బాగుంది ఎలిఫెంట్ డిజైను, ఈ డిజైన్ కానీ ఈ బార్డర్ కానీ. అండ్ మెయిన్ ఈ శారీలో ఈ జెరీ లైన్స్ అండి, దానికి తగ్గట్లు క్లాత్ ఎలా చెప్తే అలా ఉంటుంది. మంచి ఫాలీ క్లాత్, లైట్ వెయిట్ ఉంది శారీ వచ్చేసి. అండ్ బార్డర్కి బార్డర్ హైలైట్, శారీకి శారీ హైలైట్. బార్డర్ కొంచెం చేంజ్ వచ్చినా సూపర్ ఉంటుంది, అసలు ఇబ్బంది లేదు, చాలా బాగుంది. ఇలా పళ్ళు వచ్చేసి ఇలా చూడొచ్చు ఎంత బాగా వచ్చిందని. పళ్ళు మెయిన్ హైలైట్ అండి. ఇలా కుచ్చులు పెట్టించి చాలా బాగుంది. అలా మొండిగా వదిలేసేదానికంటే ఇలా కుచ్చులు ఉంటే చాలా చాలా బాగుంటుంది కదా. అండ్ శారీ కూడా purple colour super highlight, purple with pink. Jewellery ఇంకా హైలైట్ కనిపిస్తుంది కదా దీంట్లో, చాలా బాగుంది జ్యువెలరీ వచ్చేసి. బడ్జెట్లో జ్యువెలరీ కలెక్షన్ కూడా అనమాట. బార్డర్ చూడొచ్చు ఎంత బాగుంది అని చెప్పేది, సూపర్ హైలైట్ ఉందా లేదు. బార్డర్ వచ్చేసి చాలా బాగుందన్నమాట. ఎలిఫెంట్, పీకాకు, జెరీ లైన్స్ తోటి మొత్తం కూడాను చాలా హైలైట్. దానికి తగ్గట్లుగా పింక్ కలర్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ బాగుంది కదా, చాలా హైలైట్. బ్లౌజ్కి బ్లౌజు, శారీకి శారీ. శారీ వచ్చేసి అలా వచ్చిందా, బ్లౌజ్ వచ్చేసి జెరీ లైన్స్, చిన్న చిన్న సీక్వెన్ వర్క్ తోటి తోపు ఉంది శారీ కానీ బ్లౌజ్ కానీ. ఈజీగా out side 899, 999 sale చేస్తున్న శారీస్. సో డైరెక్ట్గా మన స్టోర్కి వచ్చి తీసుకోవాలి అన్న తీసుకోవచ్చు, ఆన్లైన్ త్రూ అయినా మీరు బుక్ చేసేసుకోవచ్చు. పర్పుల్ కలర్ శారీ. ఇంకొకటి వచ్చేసి, అంటే ఇప్పుడు చూపించిన రెండు కలర్స్లో మీరు ఎలా కావాలి అన్న పర్చేస్ చేయొచ్చు. ఇంకొకటి ఇది ఇది ఒక ఎల్లో అండ్ రెడ్ అండి. ఇది కూడా same price 799 free shipping. Yellow and red మొత్తం కూడా ఇలాగా జరీ బార్డర్ వచ్చేస్తుంది పై వైపు. ఇలా చూడొచ్చు, మొత్తం జరీ బార్డర్, ఇక్కడ 3D design వచ్చేస్తుంది. శారీ అంతా కూడా ఎల్లో కలరు, అక్కడక్కడ బాందిని డిజైన్ ఇస్తూ లైట్గా షైనింగ్ అవడం కోసం 3D design అయితే ఇచ్చున్నారు. బార్డర్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, చాలా బాగుంది. అండ్ పళ్ళు కూడా ఏంటంటే ఇలా వచ్చేస్తుంది, ఇలా చూడొచ్చు. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. చాలా బాగుంది శారీస్ అయితే. 4 డిజైన్స్ అండి, 4 కలర్స్, 4 కలర్స్కి 4 కలర్స్ కూడా చాలా హైలైట్ కలర్స్ అనమాట. అండ్ ఈ జ్యువెలరీ అయితే ఏ శారీ కూడా చాలా బాగుంది కదా, హైలైట్గా అనిపిస్తుంది జ్యువెలరీ అయితే. అండ్ బార్డర్ కూడా చూడొచ్చు ఎంత బాగుంది, పెద్దదిగా హెవీ బార్డర్ ఇస్తూ లాంగ్ ఫ్రాక్స్ అలా డిజైన్ చేసుకోవాలి అంటే చాలా బాగుంటుంది, లెహెంగాస్ కూడా బాగుంటుంది అనమాట. ఇలా వస్తుంది బార్డర్ కానీ అంతా కూడా పెద్ద బార్డర్, బాగా చాలా పెద్ద బార్డరు. శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఇలా చూడొచ్చు, ఇలా వస్తుంది అనమాట. సూపర్ హైలైట్ ఉంది. దీనికి తగ్గట్లుగా కాంట్రాస్ట్ బ్లౌజ్, అంటే బార్డర్ ఏదైతే కలర్ ఉందో సేమ్ కలర్ బ్లౌజ్ ఇచ్చున్నారు. ఇలా బుజ్జి బుజ్జి బుటీస్ తోటి మంచిగా ఉందన్నమాట. ఇలా చూడొచ్చు. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇదనమాట. రెడ్ కలర్ విత్ జెరీ బార్డర్తో ఇచ్చేస్తున్నారు. 2 సైడ్స్ కూడా మిడిల్లో అంతా కూడా 3D design అయితే ఇచ్చున్నారండి. Sari yellow with red colour combination. And next వచ్చేసి యాష్ విత్ పర్పుల్ కలర్ అండి. పై వైపు ఇలా బార్డర్ వస్తుంది, కింద వైపు ఇలా బార్డర్ వస్తుంది. శారీకి శారీ స్లిప్పరు ఎక్సలెంట్ ఉంది. అండ్ కలర్ కాంబినేషన్ అంటారా, చాలా చాలా రేర్ కలర్ ఇదైతే. కలర్ వచ్చేసి సూపర్ హైలైట్ ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. సూపర్ అంటే సూపర్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి కూడాను చాలా బాగుంది కదా, కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అందులోనూ పర్పుల్ అంటే ఇంకా అసలు ఎవరూ చెప్పనవసరం లేదు, అసలు పర్పుల్కి ఇంకా మనం పేరు పెట్టడానికి కూడా లేదు, అంత బాగుంటుంది. బార్డర్ కానీ వీవింగ్ కానీ అంతా బాగుంది. ఇక్కడంతా 3D డిజైన్తో హైలైట్ చేయటం, ఇదంతా పోచంపల్లి కదా బార్డర్ ఇవ్వడం చాలా బాగుంది అనమాట. కలర్ కాంబినేషన్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అండి. మెయిన్ కలర్ కాంబినేషన్ చెప్పుకోవాలి. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వచ్చేసింది. సూపర్ అండి. పళ్ళుకు పళ్ళు, శారీకి శారీ అన్నీ కూడా సూపర్ హైలైట్ ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను చూపించిన 4 కలర్స్లో శారీస్ ఏది కావాలి అన్నా సేమ్ ప్రాసెస్, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే డీటెయిల్స్ ఇచ్చేస్తాము. అండ్ డైరెక్ట్ మన స్టోర్కి వచ్చైనా తీసేసుకోవచ్చు. జ్యువెలరీ, శారీస్ అన్నీ కూడా దసరా స్పెషల్ ఆఫర్ కలెక్షన్లో ఉన్నాయి. ఫుల్ స్టాక్ వచ్చింది. చాలా ఓపెనింగ్ వీడియోస్ చేశాను కానీ అప్లోడ్ చేయడానికి అవ్వట్లేదు నాకు కొంచెం. సో అప్లోడ్ చేసేస్తాను. డైరెక్ట్ స్టోర్కి వచ్చి తీసుకోవాలి అంటే తీసేసుకోవచ్చు. Thank you.